Hi everyone, this is Prasad. ఫైనల్గా గురుకులాలో craft music సంబంధించినటువంటి రిజల్ట్స్, వాటికి సంబంధించినటువంటి షెడ్యూల్ అనేది రావడం జరిగింది. సో రేపు 5/7/2024 నుంచి ఎవరైతే రాసినటువంటి క్యాండిడేట్స్ రాసినటువంటి వాళ్ళ రెస్పాన్స్ షీట్స్ అనేవి వాళ్ళ లాగిన్ ఐడి త్రూ లాగిన్ అయ్యి వాళ్ళ దాంట్లో చెక్ చేసుకొని చూసుకోవచ్చు. మీరు ఇక్కడ కీ పైన ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే craft and music వాళ్ళు ఈ మంత్ 12th నుంచి 16th వరకు మీ అబ్జెక్షన్స్ అక్కడ దాంట్లో సైట్ త్రూ మనకు ఏదైతే లాగిన్ ఐడి త్రూనే మనం అబ్జెక్షన్స్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. సో ఆఫ్టర్ 16 మళ్ళీ ఛాన్స్ ఉండకపోవచ్చు. నెక్స్ట్ ఆర్ట్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అప్డేట్ అయితే ఏమి ఇవ్వలేదు. ఖచ్చితంగా రీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తారనే విషయం చెప్పారు కాబట్టి సో ఆర్ట్కి సంబంధించినటువంటి క్యాండిడేట్స్ రీ ఎగ్జామ్కి మళ్ళీ ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నించండి. అది దాని షెడ్యూల్ అనేది ఒక్కసారి ఇదంతా ప్రాసెస్ కంప్లీట్ అయిపోతే దానికి కొత్త షెడ్యూల్ ఇచ్చి కొత్త ఎగ్జామ్ డేట్స్, సో అదంతా పెద్ద ప్రాసెస్ ఉంటుంది కాబట్టి మళ్ళీ ఎగ్జామినేషన్ సెంటర్స్, క్యాండిడేట్స్ వాటన్నిటికి సంబంధించినటువంటి స్పెషల్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి కాబట్టి సో ఇప్పుడు craft music సంబంధించి రెస్పాన్స్ షీట్స్ అండ్ అబ్జెక్షన్స్ తీసుకోవడానికి షెడ్యూల్ అయితే రావడం జరిగింది. సో ప్రతి ఒక్క క్యాండిడేట్స్ craft music సంబంధించిన వాళ్ళు రేపు 5th July నుంచి మీ సైట్లోకి ఏదైతే మీ ట్రైబ్ సొసైటీలో లాగిన్ ఐడి త్రూ లాగిన్ అయ్యి అక్కడ మీ రెస్పాన్స్ షీట్ చెక్ చేసుకొని మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి ఏంటి కీ అన్నీ చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ ఏదైనా మీరు పెట్టిన ఆన్సర్కి వాళ్ళు ఇచ్చిన కీకి మీకు తేడా అనిపిస్తే, మీరు పెట్టిన ఆన్సరే కరెక్ట్ అనిపిస్తే అప్పుడు అబ్జెక్షన్స్ పెట్టుకోవచ్చు. ఈ అబ్జెక్షన్స్ కూడా 12th to 16th జూలైలో 12th to 16th ఈ 4-5 డేస్ పెట్టుకోవడానికి ఛాన్స్ ఇచ్చాడు. సో ఇది తొందరలోనే అబ్జెక్షన్ పెట్టిన తర్వాత ఫైనల్ రిజల్ట్ అనేది మీకు 1:2 లిస్టులు అనేవి వస్తాయి. 1:2 లిస్ట్ తర్వాత యాజ్ యూజువల్గా మిగతా అన్ని పోస్టులకు ఏ విధంగా అయితే ప్రాసెస్ జరిగిందో ఈ craft music వాళ్ళకు కూడా సేమ్ అదే ప్రాసెస్. సో మీరు 5th రోజు రేపు అవి డౌన్లోడ్ చేసుకొని మీ కీ మార్క్స్ చెక్ చేసుకొని ఆ తర్వాత మీకు ఎన్ని మార్క్స్ వస్తున్నాయి దాన్ని బట్టి ఫర్దర్ ప్రాసెస్ కోసం మీరు పోటీలో ఉన్నారో లేదా అనేది మీకు కొంచెం ఐడియా వస్తుంది. ఆ తర్వాత అబ్జెక్షన్ 16th వరకు కంప్లీట్ అయిపోతే 16th తర్వాత 1 or 2 days objections మీద వర్కౌట్ చేసి ఫైనల్ కీ అనేది వాళ్ళు రిలీజ్ చేయడంతో పాటు ఫైనల్గా రిజల్ట్ అనేది ఇక్కడ మార్క్స్ అనేవి ఏం చెప్పలేదు ఇప్పటివరకు. సో ఇక్కడ కూడా మార్క్స్ చెప్పకపోతుండొచ్చు. డైరెక్ట్గా 1:2 లిస్టులు పెడతారు. ఆ 1:2 లిస్టులో ఉన్న క్యాండిడేట్స్ వెరిఫికేషన్కి వెళ్తారు. ఆ వెరిఫికేషన్ తర్వాత సేమ్ మళ్ళీ 1:1 లిస్టులు వస్తాయి. వాళ్ళకి మిగతా వాళ్ళ లాగానే వెబ్ ఆప్షన్ సంబంధించి కానీ లేదంటే మళ్ళీ certificate second time certificate society verification కానీ సొసైటీ అలాట్మెంట్ కానీ ఇలాంటి రెగ్యులర్ ప్రాసెస్ అనేవి జరుగుతుంది. కాబట్టి ఏదున్నా ఈ మంత్ 20 లోపు వాళ్ళది కూడా ప్రాసెస్ అంతా ఒక కొలిక్కి వచ్చేస్తుంది. మిగతా వాళ్ళతో పాటు ఒక 1 వీక్ 10 డేస్ అటు ఇటు వీళ్ళది కూడా పోస్టింగ్స్ రావడానికి అయితే అవకాశాలు ఉన్నాయి. చూద్దాం. ఈ ఎందుకంటే వెరిఫికేషన్ కొద్దిగా డిలే అయ్యే ఛాన్సెస్ ఉండి 1:2 లిస్టులు రావడానికి డిలే అయ్యే ఛాన్స్ ఉంటే వీళ్ళ తర్వాత అయినా సరే ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఇప్పటివరకు అసలు ఏం అప్డేట్ లేకుండా అసలు ఇస్తారా ఇవ్వరా అనే గందరగోళంలో ఉంటే అట్లీస్ట్ ఇప్పుడు వాళ్ళ రిజల్ట్ వచ్చేస్తాయి, దానికి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఓన్లీ craft Music వాళ్ళ రిజల్ట్స్ వస్తాయి, ఆర్ట్ వాళ్ళ ఎగ్జామ్ కంపల్సరీ, వాళ్ళు మళ్ళీ రీ ఎగ్జామ్ రాయాల్సిందే. ఎందుకంటే దీంట్లో ఆర్ట్ అనేది మెన్షన్ చేయలేదు కాబట్టి కోర్టు కూడా చెప్పిన దాని ప్రకారం ఆర్ట్ వాళ్ళకి రీ ఎగ్జామ్ జరుగుతుంది, craft Music వాళ్ళకి రిజల్ట్స్ తొందరలో రాబోతున్నాయి. సో ఇది craft Music సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. అండ్ ఆఫ్టర్ 16 తర్వాత వాళ్ళు 1 or 2 డేస్లో మీకు ప్రాసెస్ కంప్లీట్ చేసి 20 తర్వాత 20 కన్నా ముందే మీకు 1:2 లిస్టులు రావడానికి అయితే అవకాశం ఉంది. ఆ 1:2 లిస్టులు ఎవరైతే ఉంటారో వారికి సర్టిఫికేట్ వెరిఫికేషన్, మిగతా ప్రాసెస్ అంతా మనకి ఇంతకుముందు చూసినట్టే అందరితో పాటు జరిగే అవకాశం ఉంది. కాబట్టి craft Music వాళ్ళు రేపు చెక్ చేసుకున్న తర్వాత మీ స్కోర్ మంచిగా ఉంటే వెయిట్ చేయండి, లేదు అనుకుంటే ఇమీడియట్గా దీని నుంచి డైవర్ట్ అయ్యి వేరే నోటిఫికేషన్కి ప్రిపేర్ అవ్వడానికి ప్రయత్నించండి. All the best.